కానీ ఓవైసీ కాలేజ్ ని హైడ్రా ఏం చేయలేకపోయింది.
ఓవైసీ కాలేజ్ కాదు, మల్లారెడ్డి గారి కాలేజ్ ఉంది, పల్లరాజరెడ్డి కాలేజ్ ఉంది, ఇంకా చాలా కాలేజెస్ ఉన్నాయి ఇట్లా. సో అంటే ఇవన్నీ ఏంటి అసలు ఎఫ్టీఎల్ఏ నోటిఫై కానప్పుడు హైకోర్టు కూడా మాకు చెప్పింది, మీరు ఫైనల్ ఎఫ్టీఎల్ చేసిన తర్వాత మీరు గో హెడ్ అని చెప్పి చెప్పారు. మీరు ఫైనల్ నోటిఫై చేయాలంటే నాకు డేటా కావాలి, ఎందుకంటే ఈ జస్ట్ ఇరిగేషన్ వాళ్ళు ఇచ్చిన డేటా నేను నమ్మి చేస్తే కనుక చాలా చోట్ల చెరువులు అసలు 10 ఎకరాలు ఉండేది ఎకరా కూడా లేకుండా చేసేసారు. అట్లాంటివి కూడా ఉన్నాయి. ఇప్పుడు వర్టెక్స్ కి సంబంధించిన ఇది మన తుక్కుగూడ దగ్గర అసలు చెరువునే నోటిఫికేషన్ లో రాలేదు. ఎప్పుడైతే మాకు మేము డేటా తీసుకున్నప్పుడు సర్వే ఆఫ్ ఇండియాలో చెరువు కనపడదు, విలేజ్ మ్యాప్ లో గ్రామ మ్యాప్ లో కనపడలేదు చెరువు. కబ్జా చేయాలనుకున్న వాళ్ళు ఏం చేస్తారు, గ్రామ మ్యాప్ లో కనపడని దాన్ని అట్లాంటి ఏమున్నా ఎతుకుతారు, ఎతుక ఇది బాగానే ఉందని ఎవడో ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇస్తాడు, ఇది బాగుంది ఇట్లాంటి మనం కొట్టేసి డిస్ప్యూట్ ఉంది ఇక్కడ అని చెప్పి అట్లాంటి ఎంచుకునే చేస్తున్నారు. అక్కడ చేస్తుందంటే మేము వెంటనే దాన్ని 10 ఎకరాలు ఆల్మోస్ట్ అది 9 ఎకర్స్ అంటే అక్కడ మీరు 200-300 కోట్లు ఆస్తి ఉంటుంది, అది దాదాపు 200 కోట్ల పైన ఉంటుంది. సో దాన్ని వెనక్కి రిట్రీవ్ చేయగలిగాము. గవర్నమెంట్ సీఎం గారి దగ్గర నేనే మీటింగ్ లో రైజ్ చేయడం కూడా ఉంది, వారు కూడా వెంటనే దీని మీద ఎంక్వైరీ ఆర్డర్ చేశారు. దానికి సంబంధించిన ఇంజనీర్స్ వాళ్ళ మీద డెఫినెట్ గా యాక్షన్ అవుతుంది అన్నమాట ఎవరైతే చేస్తున్నారు. సో అంటే గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు చాలా చిత్తశుద్ధితోటి ఈ చెరువులు కుంటలు కబ్జాలు ఇక మీద ఆగాలి, ఎటువంటి పరిస్థితుల్లో దీన్ని ఉపేక్షించాల్సిన ఇది లేదు అని చెప్పేసి చాలా స్పష్టంగా ఇన్స్టిట్యూషన్ తెచ్చారు. మాకు అట్లనే ఫ్రీడమ్ ఇచ్చారు, దానికి తగ్గట్టుగా మేము చేస్తూ ఉన్నాము. చేస్తున్న దాంట్లో ఇప్పుడు మీరు రిజల్ట్ అనేది ఇప్పుడు ఎందుకు అందరూ పబ్లిక్ ఎందుకు ఎంతమంది వస్తున్నారు మా దగ్గరికి? ఇప్పుడు మీరు చూస్తే కనుక ప్రజావాణికి ఇంత వేలాది మంది ఎందుకు వస్తున్నారు? ప్రజల నుంచి ఎంత positive response, negative positive convert అవుతుంది అనేది అందరూ యాక్సెప్ట్ చేయాల్సిన విషయం. ఎందుకు వస్తుంది? ఎప్పుడైతే పార్టీల పరంగా చేస్తే రాదు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీ. నువ్వు రూలింగ్ పార్టీలో ఉన్నా, నువ్వు బలవంతుడైనా బలహీనుడైనా ఎవరైనా కానీ కూడా నువ్వు కబ్జా చేస్తే చెరువులు కానీ కుంటలు కానీ చేసి నీ ఇష్టం వచ్చినట్టు చేస్తే కనుక ఉండదు అనేది ఆ మెసేజ్ ఇప్పుడు హైడ్రా అనేది అందరికీ వెళ్ళింది.